Hi friends, welcome back to our channel Advaitam. ఈరోజు మన టాపిక్ ఎవరు నిజమైన భక్తులు, ఎవరు నిజమైన భక్తులని మీరు అనుకుంటున్నారు? క్రమం తప్పకుండా డైలీ రెండు సార్లు మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసే వాళ్ళు అనుకుంటున్నారా? అలా కాదు, డైలీ క్రమం తప్పకుండా మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు సార్లు టెంపుల్ పోయి వాళ్ళు అనుకుంటున్నారా? లేక వ్రతాల పేరుతో ఉపవాసాలు ఉండే వాళ్ళు అనుకుంటున్నారా? లేక ఎప్పుడూ టెంపుల్లోనే ఉంటూ పూజ చేసే పూజారులు అనుకుంటున్నారా? లేక ఆలయ కార్యనిర్వాహకులు అనుకుంటున్నారా? అలా కాక ఆలయ ధర్మకర్తలు అనుకుంటున్నారా? లేక సంఘ సంస్కర్తలు అనుకుంటూ పబ్లిక్ యజ్ఞాలు యాగాలు చేసే స్వామీజీలు అనుకుంటున్నారా? మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తామని రారండో అంటూ పిలిచే జ్యోతిష్కులు అనుకుంటున్నారా? లేదా మేము ఈ దేవి ఉపాసకులం ఆ దేవి ఉపాసకులం అని చెప్పే ఉపాసకులు అనుకుంటున్నారా? అది కాక కోటి దీపోత్సవంలో పాల్గొనే భక్తులు ఉన్నారా? లేక అంత కోటి దీపోత్సవ నిర్వాహకులు ఉంటున్నారా? రోజు మూడు సార్లు నమాజ్ చేసే ముస్లిం సోదరులు ఉంటున్నారా? ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళే క్రిస్టియన్ సోదరులు ఉంటున్నారా? ఇది కాకపోతే బుద్ధం శరణం గచ్చామి అని చెప్తూ తనను కుట్టే దోమను కూడా చంపకూడదని భావించే బుద్ధ భగవాన్ అనుచరులు ఉంటున్నారా? మాధవ సేవ అని తెలుస్తూ ఎప్పుడూ తన తోటి మానవులకు సహాయం చేసేందుకు ప్రయత్నించే తోటి మానవుల, లేక ఎప్పుడూ పూజ చేయని అసలు టెంపుల్ కూడా వెళ్ళేకి ఇష్టపడగా దేవుడి గురించే మాట్లాడుతూ ఉండేవాళ్ళ? అలా కాకుండా డైలీ ఒక దేవుడిని పూజించే వాళ్ళగా ఉన్నారా? ఫర్ ఎగ్జాంపుల్, ఆదివారం నాడు సూర్య భగవాన్ని, సోమవారం నాడు ఈశ్వరుణ్ణి, మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని, బుధవారం నాడు విష్ణు భగవాన్ని, గురువారం నాడు సాయిబాబాను ఆ దత్తాత్రేయుడును, శుక్రవారం నాడు అమ్మవారిను, శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు ఉన్నారా? లేక అన్ని దేవుళ్ళని ఒకేసారి డైలీ పూజించే భక్తులు ఉన్నారా? సో దీని గురించి ఒక చిన్న కథ ప్రచారంలో ఉంది. అదేంటో తెలుసా? అన్ని దేవుళ్ళని ఒకేసారి పూజించే భక్తుడు ఒకడు వాడికి ఏదో సమస్య వచ్చినప్పుడు దేవుళ్ళందరినీ అడుగుతాడట సహాయం చేయమని. ఏ దేవుడు పలకడంట. ఏంటి ఎందుకు ఎవరు పలకడని విచారిస్తే, నిలదీస్తే అప్పుడు ఒక దేవుడు చెప్తాడంట, ఏం నువ్వు నాకు మాత్రమే పూజ చేసావా, మిగిలిన వాళ్ళందరికీ కూడా పూజ చేసావు కదా, వాళ్ళ సహాయం తీసుకో అని చెప్తారు. డైలీ ఒక్కొక్క దేవుడిని పూజించే వ్యక్తి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణ ద్వారా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, నీకే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి.
మొదటి ఫ్రెండ్ నిన్ను వాళ్ళ ఇంటికి పిలిచి మొదటి రోజు బాగా మర్యాదలు చేసి నీకు అన్ని సపర్యలు చేసి కావాల్సిన ఇష్టమైన పిండి వంటలన్నీ చేసి పెట్టి నిన్ను బాగా సంతృప్తిపరిచారనుకోండి. ఈవినింగ్ ఇంటి నుంచి బయటకు వచ్చేప్పుడు మీ ఫ్రెండ్తో మరి, రే నీకేమైనా అవసరమైతే నన్ను మర్చిపోవద్దు, ఎప్పుడు నన్ను గుర్తుపెట్టుకో అని చెప్పి వచ్చేస్తారు. మరుసటి రోజు అదే వ్యక్తి నిన్ను కాకుండా నీ ఇంకో ఫ్రెండ్ని పిలిచి ఇదే మరి సఫారీలో మర్యాద చేస్తుంది అనుకోండి. మీరు ఊరికే వెళ్దాం, ఎలా ఉన్నాడో ఫ్రెండ్ చూద్దామని వెళ్ళినప్పుడు మిమ్మల్ని హలో అని పలకరించి మిమ్మల్ని ఏమాత్రం పట్టించుకోకుండా మీ ఫ్రెండ్ మాత్రమే మర్యాద చేసే సఫారీలు చేస్తున్నారు అనుకోండి. అప్పుడు మీకు ఎలా ఉంటుంది? మండుతుంది కదా. నిన్న వీడు నాకు బాగా సఫారీలు చేశాడు, మంచి మర్యాద చేశాడు, ఈరోజు నన్ను పట్టించుకుని కూడా లేదు అని అనుకుంటారు కదా. సో అదేవిధంగా దేవుడు కూడా. కనుక ఒక్క దేవుడినే నమ్ముకోవాలి. చాలామంది మన ఫ్యామిలీలో అందరు దేవుడిని డైలీ పూజించే అలవాటు ఉంది. చాలామంది ఇళ్లలో చూస్తే వాళ్ళ పూజ గదిలో చాలా రకాల దేవుడి ఫోటోలు ఉంటాయి. ఈ హారతి ఇచ్చేప్పుడు ఈ హారతి అన్ని దేవుళ్ళకి ఇవ్వలేకపోవచ్చు. కొంతమందికి వెళ్ళినప్పుడు వీళ్ళు లోపల భయపడేది, అయ్యో మనం ఆ దేవుడికి హారతి లేదే, ఆయన ఏమన్నా అనుకుంటాడేమో, లేకంటే ఏమన్నా చేస్తాడేమో అని మనకు మనం లోపల అనుకోవడం కద్దు. ఇప్పుడు నిజంగా ఆలోచించండి, వీళ్ళకు ఉండేది దేవుడిపైన నిజమైన భక్త లేక భయమా? మార్కండేయుడు ఈశ్వరునే నమ్ముకున్నాడు, ఆంజనేయ స్వామి రామునే నమ్ముకున్నాడు, భక్త ప్రహ్లాదుడు శ్రీహరినే నమ్ముకున్నాడు, annamayya వెంకటేశ్వర స్వామినే నమ్ముకున్నాడు, రామదాసు శ్రీరామునే నమ్ముకున్నాడు. సో వీళ్ళంతా ఒక్క దేవుడినే నమ్ముకొని ఆ ఒక్క దేవుడికే పూజించి చరిత్రకారులు అయిపోయారు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఎప్పుడూ ఒక దేవుడినే పూజించాలి, ఒక దేవుడినే నమ్ముకోవాలి. అంతా కరెక్టే. మనకు వేల కొలది దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళు ఆ ఒక్క దేవుడిని ఎలా నిర్ణయించేది అనే క్వశ్చన్ మీకు వస్తుంది కదా. Of course that's correct. ఇది thousand dollars question. But what's the solution? ఒకటే సొల్యూషన్, నమ్మికయే దైవం, బిలీఫ్ is God. ఎలా అంటారా? దీన్ని పూర్తి వివరణ బిలీఫ్ is God అన్న ఎపిసోడ్లో మీకు వివరించబడుతుంది. దేవుడు మనల్ని ఏమి కోరుకోడు, మన దగ్గర నుంచి ఒకే ఒకటి తప్ప. అదేం తెలుసా? పూర్తి అంకిత భావం.
ఎప్పుడైతే నిన్ను నువ్వు పూర్తిగా దేవుడికి అంకితం చేసుకుంటావో, సమర్పించుకుంటావో, అప్పటి నుంచి నీ పూర్తి సంరక్షణ దేవుడిదే. నీ బాధ్యతలు నీవి కావు, అవి దేవుడివి. ఇది ఇప్పటికే మీకు ఆల్రెడీ చెప్పాను అనుకుంటాను. దీనికి ఉదాహరణగా చాలా చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గజేంద్ర మోక్షమే తీసుకోండి. గజేంద్ర మోక్షంలో గజరాజు తన శక్తి కొలది ఆ మొసలిని బారి నుంచి రక్షించేందుకు ప్రయత్నించాడు. తన శక్తి సన్నగిలి తన శక్తి సాలదని అనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించాడు. నువ్వే నాకు దిక్కున్నాడు. ఎప్పుడైతే శరణాగతి పొందాడో వెంటనే ఆ స్వామి వచ్చి గజేంద్రుని రక్షించాడు. అదే మాదిరి శ్రీకృష్ణ తులాభారం తీసుకోండి. సత్యభామ త్రాసులో ఓ పక్క టన్నుల కొద్దీ బంగారాన్ని నింపినా కానీ కృష్ణుడు కొంచెం కూడా చలించలేదు. త్రాసు అలాగే కృష్ణుడి వైపు తూగింది. కానీ రుక్మిణీమాత భక్తితో ఒక్క తులసి ఆకును సమర్పించింది. ఆ ఒక్క తులసి ఆకే శ్రీకృష్ణుడు అదే మాదిరి శబరి ఎంగిలి పండ్లను ఆరగించిన శ్రీరామచంద్రుడు.
ఊగాడు.
దాంట్లో శబరి ఎంగిలి చూడలేదు, శబరి యొక్క భక్తిని చూశాడు. విదురుడు అరటి పండ్లను ఒలిచి పండుగ బదులుగా తొక్కలను ఇచ్చాడు శ్రీకృష్ణుడికి. శ్రీకృష్ణుడు ఆ తొక్క ఆనందంగా ఆర ఆరగించాడు. ఇక్కడ కృష్ణుడు తొక్కలను చూడలేదు, విదురుడు యొక్క భక్తిని చూశాడు. అలాగే ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ద్రౌపది తన చీర కొంగును పట్టుకొని దేవుణ్ణి ప్రార్థించేంత వరకు కృష్ణుడు ఆ ఛాయలకు కూడా రాలేదు. ఎప్పుడైతే ద్రౌపది తన చీర కొంగును వదిలేసి కృష్ణ నువ్వే నాకు దిక్కు అని మనస్ఫూర్తిగా ప్రార్థించిందో వెంటనే కృష్ణుడు వచ్చి తనకు చీరలు అందించాడు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఎప్పుడైతే నువ్వు నీ దేవుణ్ణి శరణాగతి పొందుతావో, నిన్ను నీవు నీ దేవుడికి సమర్పించుకుంటావో, ఆ క్షణం నుంచి నీ బాధ్యత మొత్తం దేవుడిది, నీది కాదు అని అర్థమైంది కదా. దేవుడు తన భక్తుల నుంచి ఏమీ కోరుకోడు, ఒక్క అంకిత భావం తప్ప. కొండంత దేవునికి కొండంత పత్రిని మనం పెట్టలేం కదా. అందుకే దేవుడు చెప్తాడు, పుష్పం పత్రం ఫలం తోయం అని. నీకు చేతనైతే పుష్పాన్ని పెట్టు, పుష్పాన్ని పెట్టలేకపోయినప్పుడు పత్రం చిన్న ఆకును పెట్టు చాలు. అది కూడా నీ నుంచి కాలేదా, ఏదైనా ఒక ఫలం, ఏని రేగి పండు అయినా సరే ఏదో ఒక ఫలాన్ని పెట్టుకోవచ్చు. అది కూడా నీ నుంచి కాలేదా, తోయం అంటే కొన్ని నీళ్లు ప్రసాదించాలి.
ఏవి అవి కూడా నీచి కాదా? నీ మనసునే పుష్పంగా నాకు సమర్పించు, నిన్ను నేను మొత్తం చూసుకుంటాను అని చెప్తాడు దేవుడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఏదో ఒక్క దేవుడిని మనస్ఫూర్తిగా పూజించాలి, ఆ దేవుడికి నిన్ను నీవు అర్పించుకోవాలి. ఎప్పుడైతే నీవు నిన్ను మనస్ఫూర్తిగా ఆ దేవుడికి అర్పించుకుంటావో అప్పటి నుంచి నీ బాధ్యత మొత్తం ఆ దేవుడిదే. I think ఇప్పుడు మీకు ఎవరు నిజమైన భక్తులు అన్న విషయానికి సమాధానం దొరికింది అనుకుంటాను. సో ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీ సందేహాలను, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను మీకు సమాధానం ఇచ్చేందుకు ప్రయత్నిస్తాను. ఈ వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందాలి అనుకునేవారు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ని రెండుసార్లు నొక్కండి. అప్పుడే ఈ ఛానల్లో విడుదలయ్యే అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. So will meet in our next video. ఈ శరీరం ఒక అద్దె ఇల్లు అని తెలుసుకోవడం ఎలా? Until then, bye, thank you.